నమస్తే. ఇవాళ మనం ఒక మహర్షిని గురించి మాట్లాడుకుందాం. మన భరతభూమి పుణ్య తపోనిలయం. ఇచ్చట ఎందరో మహర్షులు నడయాడారు. భారత బ్రహ్మ ఋషులలో అగస్త్య మహర్షి చెప్పుకోదగిన స్థానంలో ఉంటాడు. ఆయన గురించి ఇవాళ మనం చెప్పుకుందాం. ఆ రోజుల్లో దేవతలకు రాక్షసుల పీడ ఎక్కువగా ఉండేది. వీరిని ఎలాగైనా నాశనం చేయమని ఇంద్రుడు అగ్నిని వాయువుని ఆదేశించాడు. వీళ్ళిద్దరూ రాక్షస సంహారం మొదలుపెట్టగా రాక్షసులు ఏం చేశారంటే భయపడి సముద్రంలో దాక్కున్నారు. ఇక రాక్షసుల బెడద పోయిందిలే అని చెప్పేసి అగ్ని వాయువులు నిశ్చింతంగా ఉన్నారు. అప్పుడు రాక్షసులు ఏం చేసేవాళ్ళంటే రాత్రుళ్ళు సముద్రం నుంచి బయటకు వచ్చి లోకులందరినీ బాధిస్తూ పగలేమో సముద్రంలో ఉండేవాళ్ళు. ఇలా లోకుల్ని బాధిస్తున్నారు. మళ్ళీ ప్రమాదం ముంచుకొచ్చి అందరూ ఆహాహారాలు చేయటం మొదలుపెట్టారు. ఇంద్రుడికి ఇది తెలిసింది. అగ్నివాయువులను పిలిపించాడు. మీరు రాక్షస నిర్మూలన పూర్తిగా చేయలేదు, అందువల్ల లోకాలకి కీడు తొలగినట్లేదు. జరిగింది ఏదో జరిగింది, ఇప్పుడైనా సముద్రంలో దాక్కున్న రాక్షసుల సంగతి చూడండి అన్నాడు. అప్పుడు వాళ్ళన్నారు, మహేంద్ర, వాళ్ళ సంగతి చూడాలంటే సముద్రాలను ఎండగట్టాలి, ఎందుకంటే వాళ్ళు దాంట్లో దాక్కుని ఉన్నారు. ఈ సముద్రాలను ఎండగట్టడం అంటే దాని మీద ఆధారపడి ఎన్నో జీవులు బతుకుతూ ఉంటాయి, అవన్నీ నశించిపోతాయి, అది పాపహేతువు. కాబట్టి మీరు ఏదన్నా ఇంకొక ఉపాయం ఏదన్నా ఆలోచించండి అన్నారు. ఇంద్రుడికి కోపం వచ్చింది. చెప్పిన పని చేయకపోగా నన్నే ప్రశ్నిస్తారా, ఇద్దరు భూమిపై జన్మించండి అని శాపం ఇచ్చాడు. ఆ రోజుల్లో నరనారాయణులు గంధమాదన పర్వతంపై తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. ఇంద్రుడు ఆ తపస్సు చెడగొట్టమని మన్మధుణ్ణి వసంతుణ్ణి పురమాయించాడు. వాళ్ళు దేవవేశ్య బృందాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి అనేక విధాలు ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. ఆ సమయంలో నారాయణుడు తన తొడ నుంచి ఒక అప్సరసను సృష్టించాడు. ఆమె ఊర్వశి అనే పేరుతో దేవలోకంకి వెళ్ళిపోయింది. ఈ ఊర్వశిపై సూర్యుడు మనసుపడి తన లోకానికి రమ్మన్నాడు. ఆమె అంగీకరించిపోతూ ఉంటే వరుణుడు అడ్డగించి తనకి కూడా ఆమె అంటే ఇష్టమని తన లోకానికి రమ్మన్నాడు. అయితే ఆమె సూర్యుని కోరికను ముందు అంగీకరించింది కాబట్టి నిరాకరించింది. అప్పుడు వరుణుడేవాడన్నా అంటే, అట్లయితే నీ మనసు నా పైన నిలిపి వెళ్ళు అన్నాడు. సరే అని ఆమె వరుణుని తలుస్తూ సూర్యుని దగ్గరికి వెళ్ళింది. సూర్యుడు ఇది గ్రహించాడు. నా వద్దకు వస్తూ మరో పురుషునితో మానసిక వ్యభిచారం చేస్తూ వచ్చావా అన్నాడు. నిష్ఠూరం ఆడాడు. కాబట్టి నువ్వు భూలోకంలో జన్మిస్తావు పో అని శపించాడు. ఆమె అంటే ఊర్వశి విచారిస్తూ వెళ్ళిపోయి భూలోకంలో పుట్టి పురూరనుకు భార్యగా బ్రతికింది.
కానీ సూర్యునికి వరుణుడికి ఇద్దరికీ ఆమెపై కామం వాంఛ తీరలేదు. వారి వీర్యం పతనం కావటానికి సిద్ధం అయినప్పటికీ కూడా అలా జరగటం లేదు. కారణం ఆలోచిస్తే గతంలో ఇంద్రశాపం వల్ల అగ్ని, వాయువు వారి వీర్యమునందు స్థితమై ఉండటం వల్ల, మానవ జన్మ కోరుతూ ఉండటం వల్ల ఇలా జరిగింది. అందువల్ల సూర్యుడు వరుణుడు ఏం చేశారంటే స్ఖలనానికి సిద్ధం కావటానికి సిద్ధంగా ఉన్నటువంటి వీర్యాన్ని ఒక కలశంలో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కాలక్రమాన ఈ కలశాన్ని నుంచి అద్భుతమైన తేజస్సుతో అగస్త్యుడు, వశిష్ఠుడు జన్మించారు. అందువల్ల వీళ్ళిద్దరూ కుంభసంభవులుగా, ఔరుశీలుగా పిలువబడ్డారు. అలా పుట్టిన అగస్త్యుడికి దేవతలి ఉపనయనం, పంచాక్షరి మంత్రోపదేశం వగైరా చేశారు. తర్వాత అగస్త్యుడు బ్రహ్మచర్య వ్రతం ఆచరిస్తూ తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అగస్త్యుడు అడవిలో తిరుగుతుండగా తలకిందులుగా వేలాడుతున్న మునులు కొందరిని చూశాడు. ఎందుకు ఇలా ఉన్నారని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, నాయనా, మేము నీ పితృదేవతలం, నీవు సంతానం పొంది మాకు ఉత్తమ లోకాలు కలిగిస్తావన్న ఆశతో ఇలా ఉన్నాం, కాబట్టి నీవు వెంటనే పెళ్లి చేసుకోవాలని కోరారు. అగస్త్యుడు అంగీకరించాడు. తన తపశ్శక్తితో విదర్భరాజుకి అందాల రాసైన కూతురు పుట్టాలన్నట్టుగా వరమిచ్చాడు. ఆ వరమున పుట్టిందే లోపాముద్ర. ఆమెకు యుక్త వయసు వచ్చాక అగస్త్యుడు విదర్భరాజు దగ్గరికి వెళ్ళి లోపాముద్రని తనకిచ్చి పెళ్లి చేయమన్నాడు. ముందు ఈ జటాధారి అడవుల్లో తపస్సు చేసుకునేవాడికి పిల్లనివ్వటానికి ఆ విదర్భరాజు సంకోచించాడు. కానీ లోపాముద్ర స్వయంగా వచ్చి నేను అగస్త్యుడిని పెళ్లాడుతానని చెప్పింది. అందువల్ల వారి వివాహం ఘనంగా చేశాడు విదర్భరాజు. దంపతులిద్దరూ గంగా తీరంలో ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు పితృదేవతల కోరిక తీర్చాలనుకున్న అగస్త్యుడు లోపాముద్రతో సంగమం చేద్దామని కోరాడు. అప్పుడు ఆమె ఏమన్నదంటే, నాకు ఆభరణాలు, పట్టు పీతాంబరాలు కావాలని అడిగింది. అగస్త్యుడు తపఃఫలాన్ని ఇలాంటి భౌతిక వస్తువులకు వ్యర్థం చేయదలుచుకోక ఇక కొందరు రాజుల దగ్గరికి పోయి ధనం ఇవ్వమన్నాడు. అయితే వారి దగ్గర అగస్త్యుడు కోరినంత ధనం లేనందున వీళ్ళంతా కలిసి ఇల్వలుడు అనే రాక్షసరాజు దగ్గరికి వెళ్ళారు. ఇల్వలుడు, వాతాపి ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరూ మణిమతి పురాన్ని పాలిస్తూ ఉన్నారు. పూర్వం ఇల్వలుడు ఒక బ్రాహ్మణుణ్ణి మంత్రోపదేశం చేయమని అడిగితే ఆ బ్రాహ్మణుడు నిరాకరించాడు. దానికి ఆయన ఏం చేశాడు? తన తమ్ముడు వాతాపిని మేకని చేసి దాని మాంసాన్ని ఆ బ్రాహ్మణుడి చేత తినిపించాడు దౌర్జన్యంగా. అతను భయపడి తినగానే తన తమ్ముణ్ణి నీ స్వరూపంతో బయటికి రా అని పిలిచాడు. అప్పుడు వాతాపి తన రూపంతో కడుపు చీల్చుకుని వచ్చి బయటికి రాగా బ్రాహ్మణుడు చనిపోయాడు. తర్వాత నుంచి ఇల్వలుడికి ఇదే అలవాటైపోయింది. బ్రాహ్మణులను పిలవటం పగబట్టినట్టుగా అదేవిధంగా చంపటం అలవాటైంది. ఇప్పుడు అగస్త్యుడిని చూశాక అలాగే చేయాలని ఇల్వలుడు అనుకున్నాడు. రాజులు చెప్పినా వినలేదు. వాతాపిని మేకన చేసి మాంసాన్ని అగస్త్యుడి చేత తినిపించాడు. తర్వాత ఇల్వలుడు తమ్ముణ్ణి బయటికి రమ్మని అడగగానే అగస్త్యుడు ఏమన్నాడంటే, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని కడుపు తడుముకుంటూ చేయించాడు. వాతాపి జీర్ణమైపోయాడు. ఇల్వలుడు ఇక మారు మాట్లాడక కుక్కిన పేనులాగా అగస్త్యునికి బంగారు రథం, 20,000 పాడావులు, 20,000 గద్దెల బంగారం ఇచ్చి పంపాడు. అగస్త్యుడు ఆ ధనం తీసుకుని తన భార్యకి కోరిక నెరవేర్చి, నీకు 10 మందితో సమానమైన 100 మంది కొడుకులు కావాలా, 100 మందితో సమానమైన 10 మంది కొడుకులు కావాలా, లేదా 1000 మందితో సమానమైన ఒక్కరు కావాలా అని అడిగాడు. లోపాముద్ర చివరిదాన్నే కోరుకుంది. ఆమె కోరిక తీర్చాడు. అప్పుడు వారిద్దరికి దృఢస్యుడు అనే కొడుకు పుట్టాడు. ఒకసారి బ్రహ్మదేవుడు అగస్త్యాశ్రమం వచ్చాడు. అగస్త్యుడు స్వాగతం ఇచ్చి అతిథి మర్యాద చేసేసి వచ్చిన పని ఏమిటని అడిగాడు బ్రహ్మదేవుడిని. బ్రహ్మ అన్నాడు, మునీశ్వర, కవేరుడు అనే ఋషి శివుడి గురించి తపస్సు చేసి ముక్తి కోసం కోరాడు. అప్పుడు శివుడు ఏమన్నాడంటే, నన్ను గురించి కాదు బ్రహ్మ గురించి తపస్సు చేయమని చెప్పాడు. ఈ నా గురించి అతను తపస్సు చేయగా నేనేమన్నానంటే, విష్ణుమాయ కూతురై నీకు పుడుతుందని చెప్పా. ఆమె ఇప్పుడు పుట్టింది కావేరి పేరుతో, ఇప్పుడు తపోసాధన చేస్తుంది. ఈమె నీ భార్య లోపాముద్ర అంశతో పుట్టింది కాబట్టి నీవే పెళ్లాడితే బాగుంటుంది అన్నాడు. అగస్త్యుడు అంగీకరించాడు. కావేరి దగ్గరికి వెళ్ళి పెళ్లాడమన్నాడు. ఆమె ఏమన్నదంటే, నేను ఇప్పుడు నదీ రూపంలో ఉన్నాను, నా వల్ల నీకు సుఖమే ఉంటుంది అని అడిగింది. అయినా పర్వాలేదు, నాకు ఇష్టమని అగస్త్యుడు అన్నాడు. వారి వివాహం జరిగాక ఆమె తన కమండలంలో పెట్టుకున్నాడు అగస్త్యుడు. ఒకసారి అగస్త్యుడు లేని సమయం చూసి కావేరి నేలపైకి ప్రవహించి సహ్యాద్రి పర్వతాల్లో కావేరి నది ప్రవహించింది. ఈ నదిలో స్నానం చేసి ఆమె తండ్రి ముక్తి పొంది తన కోరిక నెరవేర్చుకున్నాడు. ఇది ఒక కథ. మళ్ళీ ఇంకో కథ ఏంటంటే, వృత్రాసుర సంహారం తర్వాత కాలకేయులు అనే రాక్షసులు మునులు చంపేసి తింటూ ఉండేవాళ్ళు. వాళ్ళు సముద్రంలో ఉంటారు కనుక దేవతలకు ఏం తోచలేదు. విష్ణువు దగ్గరికి పోయారు. విష్ణువు అన్నాడు, సముద్ర జలాన్ని అంతటినీ కూడా మింగేయాలంటే అగస్త్యుడికే ఉంది శక్తి, కాబట్టి మీరు ఆయన్ని అడగండి వెళ్ళి అన్నాడు. వాళ్ళు రాక్షసులు బయటపడ్డాక కాలకేయులను చంపేసేయచ్చు అని సలహా ఇచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి అగస్త్యుడి దగ్గరికి పోయి ప్రార్థించారు. అగస్త్యుడు వారి కోరిక మన్నించి సముద్ర జలాలన్నింటినీ పుక్కిటి పట్టాడు. కాలకేయులు బయటపడగానే దేవతలు వారిని చంపేశారు. పని అయిపోయింది, ఇక మీరు సముద్ర జలాలను వదిలేయండి అని అగస్త్యుడిని అడిగారు వాళ్ళు. అప్పుడు అగస్త్యుడు అన్నాడు, ఇంకెక్కడ సముద్ర జలాలు జీర్ణమైపోయాయి కదా, సరే మీరు అడిగారు కాబట్టి మూత్ర రూపాన్ని వదులుతానని చెప్పేసి అగస్త్యుడు చెప్పాడు. ఆ కారణాన సముద్ర జలాలు ఉప్పనయ్యాయి, స్నానానికి పనికిరానివయ్యాయి అని అంటారు.
ఆ తర్వాత అగస్త్యుడు దండకారణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని ఉండేవాడు. శ్రీరాముడు వనవాస కాలంలో సతీ సోదర సమేతంగా ఆయన ఆశ్రమానికి వచ్చినప్పుడు వారిని వాత్సల్యంతో ఆహ్వానించాడు అగస్త్యుడు. అతిథి మర్యాద చేశాడు. రాముడికి ఒక దివ్య ఖడ్గాన్ని, విల్లుని, బాణాలని వగైరాలను ఇచ్చాడు. పంచవటిలో ఆశ్రమం నిర్మించుకోండి అని కూడా సలహా ఇచ్చాడు. రామరావణ యుద్ధంలో రాముడు క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు అగస్త్యుడు శ్రీరాముని వద్దకు వచ్చి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు. ఈ పారాయణతో రాముడు రావణ సంహారం చేయగలిగాడు. నహుషుడు అనే రాక్షసుడు 100 యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందాడు. ఇంద్ర పదవి పొందాక అతని గర్వం, అహంకారం బాగా కలిగింది. పాత ఇంద్రుని భార్య శచీదేవిని రతికి పిలిచాడు. శచీదేవి ఒక షరతు పెట్టింది. నువ్వు మహర్షులు మోసే పల్లకిలో వస్తే రతికి అంగీకరిస్తానన్నది. మూర్ఖుడైన నహుషుడు ఋషులు మోస్తున్న పల్లకిలో వస్తూ ఆ మునులతో వాదం పెట్టుకున్నాడు. ఆ వాదంలో కోపం తెచ్చుకుని అగస్త్యుడిని కాలుతో తన్నాడు. అగస్త్యుడప్పుడు అతన్ని భీకర సర్పరూపంగా అవుతావుగాక అని చెప్పి శపించాడు. వింధ్య పర్వతం మేరు పర్వతం మీద అసూయ పొందింది ఒకసారి. కారణం ఏంటయ్యా అంటే సూర్యుడు తన చుట్టూ కాకుండా మేరు పర్వతం చుట్టూ తిరుగుతున్నాడే అని. ఆ కోపంతో వింధ్య పర్వతం అమితంగా పెరిగిపోతూ ఉంది పైకి. పైకి పెరగడం వల్ల సూర్య చంద్ర నక్షత్రాలు ఆ వాటి గమనానికి అడ్డం తగులుతూ వచ్చింది ఆ వింధ్య పర్వతం. దీనివల్ల కాలంలో తేడాలు వచ్చాయి. కాలంలో తేడాలు వస్తే లోకంలో బతికే విధానంలో తేడా వస్తుంది. దేవతలు బ్రహ్మ దగ్గరికి పోయి చెప్పుకున్నారు ఇది. అప్పుడు ఆయన ఏం సలహా చెప్పాడంటే, అగస్త్యుడు ఒక్కడే దీనికి సమర్థుడు, దాన్ని పీచమడచడానికి అని చెప్పాడు. అప్పుడు కాశీ వద్ద గంగా తీరంలో ఉన్నాడు అగస్త్యుడు. అక్కడికి పోయి దేవతలంతా కలిసి అగస్త్యుడు ఈ విషయంలో ఏదన్నా మీరు చేయండి అని అడిగారు. అగస్త్యుడు అంగీకరించాడు. కానీ ఆయనకి కాశీని వదలవలసి వచ్చిందని చాలా బాధపడుతున్నాడు. ఏమైనా సరే విధి నిర్ణయం ఇలా ఉందని చెప్పి ఆయన బయలుదేరి వింధ్యను చేరాడు. ఆయన చూసి వింధ్య పర్వతం వినయంగా వంగి దారి ఇచ్చింది. అప్పుడు అగస్త్యుడు అన్నాడు, నేను నా భార్యతో దక్షిణ దేశ పుణ్యయాత్రకి వెళుతున్నా. మేము తిరిగి వచ్చే వరకు నువ్వు పూర్వంలా ఒదిగి ఉండాలి అని ఆదేశించాడు. వింధ్య పర్వతం మహర్షి ఆజ్ఞలో పడి అని అలాగే నేలకు చదరంగా ఉంటాను అన్నది. ఎవరికి బాధ కలిగించను అన్నది. అలాగే నేలకు సమంగా ఒదిగిపోయి ఉంది. అగస్త్యుడు కాశీని వదిలానే అన్న బాధతో తీర్థయాత్రలు చేస్తూ తెలుగు ఆంధ్రదేశంలో ప్రవేశించి పట్టిసం, కోటిపల్లి వగైరా చూసుకుంటూ ద్రాక్షారామ భీమేశ్వరుని సన్నిధికి చేరాడు. అక్కడ కొన్నాళ్లు ఉన్నాడు. తర్వాత కొల్హాపురం వెళ్ళి లక్ష్మీదేవిని దర్శించాడు. ఆమెకి స్తోత్రం చేశాడు. అప్పుడు లక్ష్మీదేవి సంతోషించి, నాయన, 29వ ద్వాపర యుగంలో నీవు వ్యాసుడు కాగలవు.
నీవిప్పుడు కిష్కింద పోయి స్వామి మనలో ఉన్న కుమారస్వామిని కూడా చూడు అన్నది. అప్పుడు అగస్త్యుడు భార్యతో శ్రీశైలం వెళ్ళి దైవదర్శనం చేసుకున్నాడు. తర్వాత స్వామి మల చేరి కుమారస్వామిని కలిశాడు. వారిద్దరూ పుణ్యతీర్థాల గురించి చర్చించుకున్నారు. తర్వాత అగస్త్యుడు భీమేశ్వర క్షేత్రం చేరినప్పుడు కాశీ క్షేత్రాన్ని శపింపదలిచినప్పుడు కాశీ నుంచి వెళ్ళగొట్టబడిన వ్యాసుడు ఆయన కలిశాడు. ఇద్దరు భీమేశ్వర క్షేత్ర మహిమల గురించి చర్చించుకున్నారు. చుట్టుపక్కల క్షేత్రాలన్నీ దర్శించారు. మరొకసారి మరొక ఘటన, పార్వతీ పరమేశ్వరుల వివాహం జరుగుతోంది. లోకాలలో గల దేవమానవ సంతతి అంతా కూడా హిమగిరికి చేరింది ఆ కళ్యాణం చూడటానికి. అప్పుడు ఉత్తర దిశ బరువు ఎక్కువై దక్షిణ దిశ తేలిక ఇవ్వడం వల్ల పైకి లేచింది. అప్పుడు పరమశివుడు అగస్త్యుని పిలిచి, నువ్వు దక్షిణ దిక్కు వెళ్ళి అక్కడ ఉండిపో, దానివల్ల ఉత్తర దక్షిణ దిక్కులు సమమై నా కళ్యాణాన్ని సమస్త ప్రపంచం చూస్తుంది అన్నాడు. ఆ ఆదేశాన్ని అగస్త్యుడు అంగీకరించి సతీ సమేత శిష్య సమేతంగా దక్షిణ దిశకు వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడి నుంచి భార్యతో దివ్యదృష్టితో శివపార్వతుల కళ్యాణాన్ని ఆయన చూసి ధన్యుడయ్యాడు. ఇలా అగస్త్యుడు లోక కళ్యాణం కోసం అనేక విధాల పాటుపడి శివం దేవుని కరుణను కూడా పొందాడు. ఆయన భాద్రపద మాసంలో భూలోకాల నక్షత్ర రూపాన్ని మనకు దర్శనమిస్తున్నాడు. ఇది అగస్త్యుడి గురించిన కొన్ని విశేషాలు మనం తెలుసుకున్నాం. నమస్తే, thank you.